Hello friends, welcome back to our channel. దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న కార్ కంపెనీలలో మారుతి ఒకటి. ఆ కంపెనీ చాలా కాలంగా ఈ స్థానాన్ని నిలుపుకుంది. భవిష్యత్తులో కూడా ఈ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి కంపెనీ ఇప్పుడు భద్రతా లక్షణాలపై దృష్టి సారిస్తోంది. వినియోగదారులు ఇప్పుడు సరైన ధరలతో పాటు భద్రతకు ప్రాధాన్యత ఇస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని మారుతి తన బెస్ట్ సెల్లింగ్ కార్లలో ఒకటైన వేగనార్లో భద్రతను పెంచింది. ఇప్పుడు ఈ కారు దాని ప్రధాన ప్రత్యర్థి టాటా కంటే సురక్షితమైనదిగా పరిగణిస్తోంది. మారుతి వేగనార్ భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన ఇష్టపడే కార్లలో ఒకటి. ఈ బ్రాండ్ ఇప్పుడు భద్రతపై తీవ్రమైన శ్రద్ధ చూపుతోంది. బ్రెజా, సెలెరియో, గ్రాండ్ విటారా వంటి కార్లలో ఇప్పటికే 6 ఎయిర్ బ్యాగ్లను చేర్చింది. వ్యక్తిగత వినియోగంతో పాటు క్యాబ్ సేవలు కూడా బాగా ప్రాచుర్యం పొందిన వేగనార్ ఇప్పుడు 6 ఎయిర్ బ్యాగ్లతో అప్డేట్ చేసింది. వేగనార్ ప్రధాన ప్రత్యర్థి టాటా టియాగో కేవలం 2 ఎయిర్ బ్యాగ్లను మాత్రమే అందించింది. గ్లోబల్ ఎన్క్యాప్ భద్రతా రేటింగ్ 4 స్టార్ రేటింగ్ ఉంది. అదే సమయంలో మారుతి వేగనార్ ధరలో 6 ఎయిర్ బ్యాగ్లను జోడించినప్పటికీ ఎటువంటి మార్పు చేయలేదు. వేగనార్ ధర 6.61 లక్షల నుంచి ప్రారంభమై 8.73 లక్షల వరకు ఉంటుంది. ఫీచర్స్ పరంగా చూస్తే వేగనార్ ఇది 7-inch touch screen, electric ORVMలు, steering mounted నియంత్రణలు వంటి ప్రాథమిక ఫీచర్స్తో ఉంటుంది. దీంతో పాటు ABS, EBD, speed sensitive auto door lock, rear parking sensor, hill hold assist వంటి భద్రతా ఫీచర్స్ కూడా ఇందులో ఉన్నాయి. వేగనార్ 2 ఇంజన్ ఆప్షన్లతో వస్తోంది. వీటిలో 1 litre petrol engine, 1.2 litre petrol engine ఉన్నాయి. దీంతో పాటు మారుతి 1 లీటర్ ఇంజన్తో సిఎన్జి వేరియంట్ను కూడా అందిస్తుంది. ఇది 56 BHP, 82.1 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. రెండు పెట్రోల్ ఇంజన్లు 5 స్పీడ్ ఎంటీ లేదా ఏఎంటీ గేర్ బాక్స్ ఎంపికతో వస్తాయి. అయితే సిఎన్జి వేరియంట్ 5 స్పీడ్ ఎంటీతో మాత్రమే లభిస్తుంది. ఇదిలా ఉంటే కార్ల అమ్మకాల్లో అగ్రస్థానంలో ఉన్నప్పటికీ మారుతి కంపెనీ లాభాలు క్షీణించాయి. గతేడాది మార్చిలో 3,952 కోట్లుగా ఉన్న పన్ను అనంతర లాభం ఈ ఏడాది 3,911 కోట్లకు తగ్గింది. అంటే ఏడాది వ్యవధిలో కంపెనీ పిఏటి లాభం 1% తగ్గింది. అయితే అంతకు ముందు త్రైమాసికంతో పోలిస్తే మాత్రం పిఏటి పెరిగింది. ఒకవైపు ఏడాదిలో కంపెనీ లాభం 1% తగ్గినా మరోవైపు కంపెనీ ఆదాయం మాత్రం పెరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.